Hi అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు అండి, టమాటా పప్పు. ప్రాసెసింగ్లోకి వెళ్ళిపోదాం. కందిపప్పు అండి, నేను కప్పున్నర కందిపప్పు తీసుకున్నాను. ఇది శుభ్రంగా కడిగి కడుక్కొని వాటర్ పోసుకుందాం. శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసుకున్నానండి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ అండి. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేదాకా పెట్టుకున్న గ్యాస్ మీద పెట్టుకుందామండి. పప్పు ఉడికేలోపు మనం టమాటాలు కట్ చేసి పెట్టుకుందామండి. ఇలా టమాటాలు మొత్తం కట్ చేసుకుందామండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు మూడు కట్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు పోపు వేసుకుందాము పప్పుకి. ప్యాన్ హీట్ అయిందండి. ఇప్పుడు ఆయిల్ తగినంత, చిన్నెల్లిపాయలు, పోపు దినుసులు కొంచెం ఫ్రై చేయాలండి. ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కసూరి మేతి, అలానే కొంచెం పసుపు అండి. ఇప్పుడు ఇవి ఫ్రై చేయండి. కరివేపాకు అయినాయండి. ఇప్పుడు టమాటా ముక్కలు ఇందులో వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకొని ముక్కలు మగ్గబెట్టుకుందామండి. ఇది టూ మినిట్స్ మగ్గబెడదాం. టూ మినిట్స్ అయిందండి, మూత తీద్దాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు అండి. చింతపండు కొంచెం వాటర్లో కలుపు కొంచెం నానబెట్టాను. ఆ చింతపండు అనేది ఇందులో యాడ్ చేయండి. ఒకసారి కలదిప్పండి. ఇది బాగా టమాటా అనేది బాగా గుజ్జు గుజ్జుగా అయ్యేటట్టు ఉడకబె కొంచెం మగ్గబెట్టుకోండి. అప్పుడు అనేది పప్పు బాగుంటుందండి.
ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెడదాం. టమాటాలు మగ్గేలేపు పప్పు అండి, పప్పు ఎనుపుకుందాము. చూసారా, మెదిగిందండి, ఎనుపుకున్నాము. ఇప్పుడు మూత తీసుకుందామండి. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం, కొంచెం కారం వేసినాం కదా, కొంచెం కలదిప్పుకుందాం. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ నెయ్యి అండి. నెయ్యి వేసుకుంటే పప్పు చాలా బాగుంటుందండి. తింటంటే తినాలనిపిస్తుంది నెయ్యి. పప్పు వేసుకుందామండి. ఇప్పుడు కలదిప్పుదాం. సాల్ట్ కొంచెం వేసుకుందాం. ఫైనల్లీ కొత్తిమీర అండి, కొత్తిమీర వేసుకొని కలుపుకోవడమే అయిపోయిందండి పప్పు, టమాటా పప్పు. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతే ఫ్రెండ్స్, tomato పప్పు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పు ఇలానే చే నేను చేసిన ప్రాసెస్లోనే మీరు చేయండి. టమాటా పప్పు అనేది బాగుంటుందండి, తింటే తినాలనిపిస్తుంది. పిల్లలైతే మరీ మరీ తింటారు. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.